మిత్రులకి నమస్కారం. యూట్యూబ్ ఛానల్స్ వ్యవస్థాపకులకి, సీఈఓలకి, ఆల్ ఎడిటర్స్కి రేపు 3వ తారీఖు వరంగల్లో జరగబోయే జాతీయ స్థాయి సమావేశానికి ప్రతి ఒక్కరూ పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేయాలని, యూట్యూబ్ ఛానల్స్, వెబ్ ఛానల్స్ నిర్వాహకులకు దశ దిశ నిర్దేశం చేసే ఒక సమావేశంగా ఇది చరిత్రలో నిలిచిపోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి తప్పకుండా విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. చరిత్రలో ఇది ఒక సుదినం అవుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకున్నాను. మీ బాలకృష్ణ, జాతీయ వెబ్ ఛానల్స్ అసోసియేషన్ జాతీయ కార్యదర్శి. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.